మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మర్యాద వారోత్సవాలు. మిత్రులకు ఒక సూచన, నా ఆడియో కథల్లో ఎక్కువగా పక్షుల సంగీతము, పక్షుల యొక్క కిలకిల రవాలు వినిపిస్తూ ఉంటాయి. మా ఇంటి చుట్టూ నా అదృష్టం కొలది పచ్చని వాతావరణం ఉంది. ఆ చెట్లపైన ఉన్న పక్షులు వాటి సహజ సిద్ధమైన కుహు రవాలని వినిపిస్తూనే ఉంటాయి. వాటి చైతన్యాన్ని మనకు తెలియపరుస్తూనే ఉంటాయి. ఈ ఆడియోలో కూడా ఆ శబ్దాలని రిమూవ్ చేసే పద్ధతి నాకు తెలియనందువలన ఇంకా తప్పనిసరిగా అలాగే నేను రికార్డ్ చేయాల్సి వస్తుంది, అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏమిటంటే, తెల్లవారుజామున ఉదయాన్నే, మధ్యాహ్నం టప్పుడు, సాయంకాలం వేళ ఇంక ఎప్పుడు కూడా ఈ పక్షుల శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయి. ఇంక నేను అర్ధరాత్రి అప్పుడు రికార్డింగ్ చేయాల్సి ఉంటుంది. అది వీలవదు కనుక, ఆరోగ్య సమస్యలు తలెత్తాయి కనుక తప్పనిసరిగా ఇలాంటి పరిస్థితుల్లోనే నేను ఈ నా పరిస్థితులకు అనుగుణంగానే వాటికి లోబడి ఈ వీడియో రికార్డులు చేస్తూ ఉన్నాను. అందుకనే వాటిని అన్యథా భావించకండి. నేనేమి పక్షుల కిలకిల రవాలని నా ఆడియోకి జతపరచటం లేదు. ఇదందరూ గమనించాలని మనవి. సరే, ఇప్పుడు మర్యాద వారోత్సవాలు అనే కథలోకి వెళ్ళిపోదాం. మర్యాద వారోత్సవాలు. చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కి ప్రయాణం చేయాల్సిన అవసరం వచ్చింది ఆమెకి. ఒకంత అయిష్టంగా బస్ స్టాప్కు బయలుదేరింది. అప్పుడే స్టాప్లో ఆగి ఆగనట్లు ఆగిన వెంటనే కదులుతున్న బస్ని హడావిడిగా ఎక్కేస్తూ రెండు నిమిషాలకు ఒక బస్సు వస్తూనే ఉంది. అయినా అందరికీ తొందరే. వేగవంతమైన ప్రపంచం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నడిపే బస్సుల్లోనే కనపడుతుంది అని. బస్సు అంతా కిక్కిరిసి ఉంది. పిల్లలను చంకనేసుకున్న తల్లులు, తల్లుల కన్నా భుజాలపై పుస్తకాల సంచుల భారాన్ని మోస్తున్న పిల్లలు, భుజానికి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని పైరాడ్ను పట్టుకుని వేలాడుతున్న ఉద్యోగినులు, స్త్రీలకు కేటాయించిన సీట్లలో దర్జాగా కూర్చుని చోద్యం చూస్తున్న పురుష పుంగవులు, ఇది రోజూ కనపడే పరిపాటి దృశ్యాలు. టికెట్ తీసుకుంటూ కండక్టర్ని అడిగింది ఆమె, మేడం, ఇంతమంది మీ ప్రయాసపడుతూ నిలబడి ప్రయాణం చేస్తుంటే లేడీస్ సీట్లు ఖాళీ చేయించడేమిటి?
అని. రోజూ ఇదే పరిస్థితి, మీ మాట మేము వినేదేమిటి అన్నట్లు చూస్తారు. ఒక్కోసారి గంటల తరబడి మేము నిలబడి ప్రయాణం చేస్తూనే ఉన్నాం. పది నిమిషాలు ఆ మాత్రం నిలబడి ప్రయాణం చేయలేరా? ఆకాశంలో సగమంటూ బ్యాగులు తగిలించుకుని ఉద్యోగాలకు బయలుదేరిన వాళ్ళు అంటూ నోరు పారేసుకుంటున్నారు. ఎంతమందితో వాదించగలం? నా డ్యూటీ నేను చేయాలి కదా, మీరే అడిగి సీట్లు ఖాళీ చేయించుకుని కూర్చోండి అంటూ ముందుకు వెళ్ళింది లేడీ కండక్టర్. ఆమె బస్సు అంతా పరికించి చూసి స్త్రీల సీట్లలో కూర్చున్న వారిని సీట్లు ఖాళీ చేయమని అడిగింది. మనసులో తిట్టుకుంటూ లేచి సీట్లు ఇచ్చారు కొందరు. కొంతమంది సర్దుకుని కూర్చున్నారు. మరొక సీట్లో ఒక స్త్రీ పురుషుడు కూర్చుని ఉన్నారు. భార్యాభర్తలు కాబోలు. వారిని విడదీయటం ఎందుకులే అని ఎవరికి వారు ఊరుకున్నారు. అలాగే ఇరవై ఐదు నిమిషాల ప్రయాణం సాగింది. మధ్యలో సెల్ ఫోన్ల రొద, కారుతున్న చెమట వరద, ఇంట్లో చెప్పుకోవటానికి సమయం లేనట్లు ఆడంగుల సొద. అబ్బా, నరకమంటే ఇదేనేమో. డ్రైవర్ బాబు తొందరగా పద పద ఆమె మనసులో విసుక్కుంది. వెహికల్ మీద వెళ్తే పావు గంట పట్టే ప్రయాణం, ప్రతి స్టాప్కి ఆగి ఆగి ముప్పావు గంట పడుతున్న ప్రయాణం ఇది. ఛీ వెదవది, అంతా ఆలస్యమే, అందుకే బస్సు ఎక్కనది అని తనని తానే తిట్టుకుంది ఆమె. అంతలో సడన్ బ్రేక్తో బస్ ఆగింది. చంకలో ఉన్న పిల్లతో సహా తల్లి పడిపోయింది. ఆమెను లేవదీసి దెబ్బలేమైనా తగిలాయేమోనని చూస్తూ, ఏమిటయ్యా ఈ సడన్ బ్రేక్ అని అరిచింది ఒక ఆవిడ. ముందు రోడ్డుపై చూడండి, మూడు అడుగులు ఎత్తున్న డివైడర్ని కూడా అవలీలగా దూకి ఎక్కడ పడితే అక్కడ హఠాత్తుగా రోడ్డు దాటేస్తుంటే బ్రేక్ వేయక ఏం చేయాలి? జనాన్ని గుద్ది చంపేస్తామా? బుద్ధి లేదు జనాలకి అంటూ పైకి అని తర్వాత వినపడకుండా తిట్టుకుంటూ ఉంటుంటే సందట్లో సడేమియా అన్నట్లు అరవై ఏళ్ళు పైబడిన వృద్ధుడు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగిన బస్సులోకి ఎక్కబోయాడు. ఎత్తుగా ఉండే బస్ మెట్టు ఎక్కలేక రాడ్డు పట్టుకుని ఎక్కటానికి ప్రయత్నించేలోపే బస్ కదిలింది. ఒక కాలు బయట ఇంకో కాలు లోపల పెట్టి సర్కస్ ఫీట్లు చేస్తూ సరిగ్గా ఎక్కనీయకుండా ఏమిటయ్యా తొందర అని అరుస్తున్నాడు. ఏమిటండి ఎక్కనిచ్చేది? మీ ఇష్ట ప్రకారం ఎక్కడ పడితే అక్కడ ఎక్కేయటమేనా? మా ప్రాణాలు తీయటానికి బయలుదేరతారు అంటూ విసుగుతో కూడిన తిట్ల దండకం మొదలుపెట్టాడు డ్రైవర్. వృద్ధులు పిల్లలు ఎక్కేందుకు తక్కువ ఎత్తులో ఉండే ఫుట్బోర్డ్ అవసరం గురించి అప్పటిదాకా మాట్లాడుకున్న వారు కూడా ఆ పెద్ద ఆయనకి లేచి సీట్ ఇవ్వలేదు. ఆయన అలాగే రాడ్డు పట్టుకుని వేలాడుతున్నాడు. అంతలో బస్సు ఆగింది.
ఎవరు దిగుతారా, సీటు ఖాళీ అవుతుందా అని వెతుక్కుంది ఆమె. భార్యాభర్తలిద్దరూ కూర్చున్నారని అనుకున్న సీట్లో నుంచి ఆ స్త్రీ లేచి నిలబడింది. అమ్మయ్యా, సీటు దొరికింది అనుకుని ఆమె అటువైపు అడుగులేయబోయింది. స్టాప్లో ఆమె ఒక్కతే బస్సు దిగి వెళ్ళిపోయింది. అతను అలాగే లేడీస్ సీట్లో కూర్చుని ఉన్నాడు. వాళ్ళ వెనక సీట్లో కూర్చున్న ఒక ఆయన, బస్సు కదలబోతుంది, దిగరేమిటి అని అడిగాడు. ఈరోజు కొంచెం పని ఉంది, మార్కెట్కి వెళ్ళి పని చూసుకుని వస్తాను అన్నాడు అతను. అప్పుడు అనుమానం వచ్చింది ఆమెకి. అప్పటి వరకు అతని ప్రక్కన కూర్చుని ప్రయాణం చేసిన ఆమె అతని భార్య కాదు, తోటి ప్రయాణికులు మాత్రమే అని నిర్ధారించుకుంది. దిగి వెళ్ళిపోయిన స్త్రీ రూపాన్ని గుర్తుకు తెచ్చుకుంది. చాలా సాధారణంగా ఉంది. అయినా ఎలాంటి బిడియం లేకుండా పరాయి పురుషుడు ప్రక్కన కూర్చుని గంటకు పైగా ప్రయాణం చేసింది. బస్లో మిగతా ఉద్యోగినులు అతని పక్కన సీట్ ఖాళీగా ఉన్నా కూర్చుని ప్రయాణం చేసే సాహసం చేయలేకపోతున్నారని అనిపించి, ఇక్కడ వేలాడుతున్న ఆడవాళ్ల అవస్థ చూసైనా మీకు సీటు ఖాళీ చేయాలనిపించటం లేదా అని అడిగింది. కూర్చోమనండి, నేనేమైనా వద్దన్నానా, మీరైనా కూర్చోవచ్చు అన్నాడు అతను. అతని మాటల్లో వ్యంగ్యం గుర్తించి ఒళ్ళు మండిపోయింది ఆమెకు. ఎంత పొగరు ఇతనికి, స్త్రీల పట్ల ఎంత చులకన భావమా! మర్యాద వారోత్సవాలు జరిపి స్త్రీలకు కేటాయించిన సీట్లు వారికే ఇవ్వమని, స్త్రీలను గౌరవించమని చెవులో శంఖం ఊది మరీ చెప్పారు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు. అవన్నీ శుద్ధ దండగా అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. రెండు వైపులా వాహనాలు బారులు బారులుగా నిలిచిపోయాయి. ఏమిటా అన్న ఆసక్తితో బయటకు చూస్తే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు జరుపుతున్న ప్రదర్శన, మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, ఈవ్ టీజింగ్, వరకట్న వేధింపులు, మహిళా రిజర్వేషన్ల గురించి ఎలుగెత్తి నినదిస్తూ సాగుతున్న ప్రదర్శన. పట్టుమని వంద మంది కూడా లేని లేమితనం. మహిళా సమస్యల గురించి వేదికలకి ఉపన్యసించేటప్పుడు అందరూ సమైక్యవాదులే, మహిళా అభివృద్ధిని కాంక్షించేవాళ్లే. కానీ వారితో నడవటానికి ఒక్క పురుషుడు కానరాడు. ఇలా అంతరంగంలో తలపోస్తున్న ఆమెకు వెనుక నుండి స్త్రీల గురించి అసభ్యంగా మాట్లాడుతున్న మాటలు వినిపించాయి. వీళ్లకు ఒళ్ళు బలిసి హద్దు అదుపు లేకుండా రోడ్డున పడ్డారు, ఇంట్లో మగవాళ్ళు చవటలు కాబట్టి అనుకుంటున్న మాటలు ఒంటికి కారం రాసుకున్నట్లు అనిపించింది ఆమెకు. బస్సులో సగానికి పైగా మహిళలున్నా ఎవరో ఆ మాటలు విననట్టే నటించారు. ఎవరెవరితో వాదన మనకెందుకన్నట్టు.
స్త్రీలు నిలబడి ప్రయాణం చేస్తున్నారు తప్ప పురుషుడి పక్క సీటు ఖాళీగా ఉన్నా సరే సాహసం చేయరు. ఇందాకటి స్త్రీ పెద్దగా చదువుకున్నట్లు కూడా లేదు. అయినా ఎంత సహజంగా ధైర్యంగా కూర్చుని ప్రయాణం చేసింది. నాలాంటి వారికి ఎన్నెన్ని సంశయాలు, ఎంత బిడియం. రైల్లో అయితే పర్లేదు కానీ బస్సులో ముక్కు ముఖం తెలియని వ్యక్తి ప్రక్కన కూర్చుని ప్రయాణం చేసే సాహసం స్త్రీలలో ఇంకా రాలేదు. Aparna Sen Mister and Missus Iyer చిత్రంలో కూడా హీరోయిన్ వేరొక పురుషుడి పక్కన బిడియపడుతూ కూర్చున్న వైనం గుర్తొచ్చింది ఆ ప్రయత్నంగా ఆమెకి. పొరపాటుగా శరీరాలు తగిలినంత మాత్రానే అపవిత్రమైపోతామన్న భయం స్త్రీలకు మాత్రమేనా, లేక ఆ స్త్రీలకు సంబంధించిన మగవాళ్ళది కూడానా అనుకుంటూ కాళ్ళు నొప్పి పుడుతున్నట్లు అనిపించి పురుషుడి పక్కన ఖాళీగా ఉన్న సీట్లో టక్కును కూర్చుంది. ఆమె అలా కూర్చోగానే బస్సులో ఉన్న కొందరి చూపుల్లో ఆశ్చర్యం, నొసలు చిట్లించటం గమనించింది. కూర్చునే ముందు లేని ఆలోచన అప్పుడు కలిగింది ఆమెకు. ఎవరైనా తప్పు పట్టినా పట్టించుకోకూడదు అనుకుని దృఢంగా. ఇంకో స్టాప్ రాగానే మరికొన్ని సీట్లు ఖాళీ అయ్యాయి. అయినా ఆమె అతని పక్క నుండి లేచొచ్చి ఖాళీ అయిన సీట్లో కూర్చోలేదు. ఇలాంటి విషయాల వల్లే స్త్రీ చాలా వెనకబడి ఉన్నారనిపించింది. ఏ వాన కురిసినప్పుడు, బంద్ ప్రకటించినప్పుడు, ట్రాఫిక్ జామ్ అయినప్పుడు త్వరగా ఇంటికి చేరాలని ఆదుర్ద అవసరం ఉన్నప్పటికీ కూడా ఎవరి వాహనంలో అయినా లిఫ్ట్ అడగాలంటే భయం, లిఫ్ట్ ఇవ్వాలన్న సంశయం. ఆకాశంలో సగం అన్నది ఎంత అబద్ధం! మనం ఎదిగింది ఎక్కడా? కేవలం ఆలోచనలో మాత్రమేనా? ఆలోచనలోనే కాదు, ఆచరణలో కూడా అన్నది ఎవరో ఒకరు ధైర్యంగా నడిచి చూపాలి అనుకుని ధైర్యంగా సర్దుకుని కూర్చుంది. బస్ స్టాండ్కి వచ్చి ఆగింది బస్. ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఎవరి తొందరలో వారు. పక్కన కూర్చున్న పురుషుడు కూడా వేరే సీట్లో కూర్చునే ప్రయత్నం చేయలేదు. మళ్ళీ అనేక ఆలోచనలు. మనం నిజంగా నాగరికత సాధించామా? నాగరికత అనేది మన వేషభాషల్లోనే కానీ మన ఆలోచనల్లోనే కానీ ఆచరణలో మాత్రం శూన్యం అనుకుంటుండగా ఎవరి పలకరింపుకో ఉలిక్కిపడింది. కాస్త పరిచయం ఉన్న మనిషే నవ్వి బాగున్నారా అని అడిగింది. మళ్ళీ మార్కెట్కా అని అడిగింది. అవును అంది ఆమె. పక్కన ఎవరు? అద్దోక్తితో ఆగింది ఆమె. మా వారు కాదు అందామె.
మరీ ఆశ్చర్యంగా చూసింది పలకరించినామె. కొద్ది క్షణాల తర్వాత మీ ఫ్రెండా అని అడిగింది. నా పక్కన కూర్చున్న అతను ఎవరో చెబితే కానీ ఆ రాత్రికి ఆమెకు నిద్ర పట్టదేమో అన్నంత ఇదిగా అడుగుతుంటే, కాదండి, నా తోటి ప్రయాణికుడు అంతే అంది. ఆవిడ ముఖంలో మళ్ళీ టన్నుల కొద్దీ ఆశ్చర్యం. అంతలోకి మార్కెట్ రానే వచ్చింది. అందరూ దిగే పనిలో ఉన్నారు. ఆమె మాత్రం ఆఖరిన నిలబడి ఎదురుగా కనబడుతున్న depot manager phone number note చేసుకుంది. ఎందుకమ్మా నెంబర్ నోట్ చేసుకుంటున్నారు అని అడిగాడు డ్రైవర్. మీ మీద రిపోర్ట్ చేయటానికి కాదులే, మర్యాద వారోత్సవాల ఫలితాల గురించి డిపో మేనేజర్కు చెబుదామని అని ఆమె బస్సు దిగిపోయింది. ఇదండి మర్యాద వారోత్సవాలు కథ. రచన Vanaja Tatineni. కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? ఈ కథ విన్న తర్వాత మీకు కూడా బస్సు ప్రయాణాల్లో సీట్లు దొరక్క ఇబ్బంది పడుతున్న మహిళలు గుర్తుకొస్తున్నారు కదూ. స్త్రీలకు కేటాయించిన సీట్లలో స్త్రీలను కూర్చోనివ్వకుండా వాటిని ఆక్రమించే పురుషుల గురించి, పురుషుడు పక్కన ఖాళీగా ఉన్నా కూడా కూర్చోలేని స్త్రీల మొహమాటం గురించి, లేని ధైర్యం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అపరిచితుల పక్కన భారతీయ స్త్రీ ఎప్పటికీ కూర్చోలేదేమో. ఆ ఆలోచనలతో కలిగిన ఈ రాత మర్యాద వారోత్సవాలుగా రూపొందింది. కథ మీకు నచ్చిందా? ఎలా అనిపించిందో మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. నా కథలను, కవిత్వాన్ని, మ్యూజింగ్స్ని వింటున్నారు కదా. దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగటం లేదు కదా అని చెప్పి మానేయొద్దు, తప్పకుండా చేస్తారు కదా. ఇంకా ఉండనా మరి? నమస్తే. Vanaja Tatineni.